నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. పొద్దు పొద్దుగల అసలు మళ్ళా వాడి పెట్టి చర్చలు ఏం నడుస్తున్నాయో చూద్దాం. అసలు ప్రభుత్వంలో ఏం నడుస్తూ ఉన్నాయి, సెంట్రల్లో ఏం నడుస్తూ ఉన్నాయి, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారో చూసే ప్రయత్నం చేద్దాం. పదివేల తొమ్మిది వందల యాభై విజ విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులకు భర్తీకి చేస్తారట. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు ఆమోదం ఇస్తారట. మార్చి పన్నెండు నుంచి బడ్ బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతాయట. కొత్త మండలాలకు రెండు వందల పదిహేడు పోస్టులు కేటాయిస్తారట. పది జిల్లా కోర్టుకు యాభై ఐదు పోస్టులు మంజూరు చేస్తారట. ఫ్యూచర్ సిటీ బోర్డుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిరట. ఉగాది నుంచి భూభారతి అమల్లోకి వచ్చేస్తుంది. ఆ నదీ జలాల అంశంపై ప్రత్యేక కమిటీ కీలక నిర్ణయాలు తీసుకున్న కేబినెట్. త్వరలో ఢిల్లీ వెళ్ళనున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం. ఇక విలేజ్ లెవెల్ సంబంధించింది పదివేల తొమ్మిది వందల యాభై పోస్టులకు క్యాబినెట్ ఆమోదం పొంది భర్తీ చేయడానికి రెడీ ఉన్నారట. ఈ పదివేల తొమ్మిది వందల యాభై పోస్టులు రావాలి అంటే భూభారతి చట్టం రావాలి. భూభారతి చట్టం వస్తే ఈ విలేజ్ లెవెల్ ఆఫీసర్లకు మోక్షం కలుగుతుంది. అట్లే మనోళ్ళు పది జిల్లా కోర్టుకు కోర్టులకు యాభై ఐదు పోస్టులు మంజూరు చేసారట. సరే, కోర్టులు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి దాంట్లో రిక్రూట్మెంట్ చేయడానికి అయితే ఛాన్సెస్ ముందటనే ఉన్నాయి. ఇక మార్చి పన్నెండు నుంచి బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయ్యే పొజిషన్ కనబడతా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. కొత్త మండలాలకు రెండు వందల పదిహేడు పోస్టులు ఈ విలేజ్ లెవెల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు రిక్రూట్మెంట్ చేసేది విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కొత్త మండలాలకు రెండు వందల పదిహేడు పోస్టులు కొత్తగా రిక్రూట్మెంట్ చేసే ఆలోచనలో ఉన్నారట. ఈ పదివేల తొమ్మిది వందల పోస్టులు ఎవరిని రిక్రూట్మెంట్ చేస్తారు అంటే ఇంతకుముందు ఉన్న విఆర్ఓలు వాళ్ళనే విలేజ్ లెవెల్ ఆఫీసర్గా కన్వర్ట్ చేయడానికైతే ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉందని ఊహాగానాలు. అవి చేస్తారా చెయ్యరా అనేది భూభారతి చట్టం వస్తే తప్ప తెలియదు. ఇది ఎప్పుడు వస్తుంది అట అంటే దగ్గర ఉగాదికి. మళ్ళా ఈ ఉగాదికి ఉగాదికి భూభారతి వస్తే పదివేల తొమ్మిది వందల యాభై పోస్టులు రిక్రూట్మెంట్ చేయడానికి వాళ్ళకు ఆస్కారం ఉంటుంది. ఇక ఈ భూభారతి రావాలన్నా ఈ పదివేల తొమ్మిది వందల యాభై పోస్టులు రిలీజ్ కావాలన్నా కానీ మళ్ళా ఢిల్లీకి పోవాలి. ఇది ముప్పై ఏడు సారి ముప్పై ఏడు సారి వేసిన తర్వాత మళ్ళా భూభారతి చట్టం అమల్లోకి వస్తే ఆడ పెద్ద సారు సంతకం పెడితే అయినా ఓకే చేసేసుకో అని చెప్పి సంతకం పెట్టి చేస్తే తప్ప వీటికి మోక్షం కలిగేది. ఇది పోయేది ముప్పై ఏడోసారి ఢిల్లీకి. రానుపోను ఖర్చులే ఎంత లేదన్నా ఒక ముప్పై నలభై కోట్లు వచ్చే ఉంటుంది. అట్లున్నది అసలు కథ. పదిహే ఈ నెల పదిహేను నుంచి ఒంటిపూట బడులు, ఎండ దృష్ట్యా ముందే పెట్టాలని పేరెంట్స్ నుంచి డిమాండ్. నిజంగా ఎండలు ఇప్పుడు ఈ కాలాలు ఎట్లున్నాయి అంటే ఎండలను చూద్దాం, ఎండల గురించి మాట్లాడదాం. ఇప్పుడున్న కాలాలు ఏమవుతుందంటే ఏదున్నా అడ్వాన్స్గానే చేస్తాను.
లోపల కూర్చుంటేనేమో చలిచలి అనిపిస్తుంది, బయట పోతేనేమో ఎండలు విపరీతంగా దంచుతూ ఉన్నాయి. అట్లా కూడా ఈ కాలాలు కూడా ముందర చేసే ప్రయత్నం జరుగుతుంది. ఏమో మొన్న తెలిసినంత వరకు ఈ కాలం ఉంటుందో మరి మనుషులందరినీ పట్టుకొని పోయే ఛాన్సెస్ ఉన్నాయో. రేవంత్ సర్కార్కు హైకోర్టు షాకు. భూసేకరణ వ్యతిరేకంగా కోర్టును ఆశ్రయించిన కొందరు రైతులు. లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ రద్దు చేసిన న్యాయస్థానం తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు భూసేకరణ ఆపాలని చేసింది. ఇక వీళ్ళనైతే ఒక రైతులను నిజంగా ఒక ఉగ్రవాదుల లెక్క బేడీలే సంఖ్యలు లేచి పట్టుకోపోయారు. ఈయన సొంత కాన్స్టిట్యున్సీలోనే, ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీలోనే ఒక ఉగ్రవాదుల లెక్క తయారు చేసారు. రైతులను ఉగ్రవాదుల లెక్క బేడీలేసి, కాళ్ళకు బేడీలేసి పట్టుకపోయి స్టేషన్లు వేసి జైలు పంపించారు. అది కూడా ఇంత అధ్వానం తయారైంది. సపోర్ట్ బీజేపీ ఈ నినాదంతో ముందుకెళ్తాం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రజా విజయంతో మరింత బాధ్యత పెరిగింది. ఆదరించిన వారందరికీ ధన్యవాదాలు. అడుగడుగున ప్రభుత్వాన్ని నిలదీస్తాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ తోడు దొంగలు. రేవంత్ గాలి మాటలకు సమాధానం ఎందుకు చెప్పాలి? ప్రజా తీర్పు, కాంగ్రెస్ పాలన చెంపపట్టు. బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఎమ్మెల్సీ గెలుపు సమరాలు. నిజంగా ఇది అనుకోకు అనుకోని ఆ గెలుపు ఇది. సో ప్రజలలో ఆశాభావం ఎలా ఉండేది అంటే, అయితే కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్లో. ఇక బీఆర్ఎస్ సపోర్ట్ ఎవరికి ఉన్నది అని ఊహాగానాలు చూస్తున్నట్టయితే ప్రసన్న హరికృష్ణకు ఉందని చెప్పి వీళ్ళ అభిప్రాయం. సో వీళ్ళిద్దరి మధ్య హోరాహోరు ఉంటుంది అనుకున్నా కానీ వీళ్ళిద్దరికీ ఏమాత్రం ఊహించకుండా బీజేపీ వచ్చింది. ఇది నిజంగా చర్చనీయాంశం. ఇంకోటి ఏంటంటే ఇక కాంగ్రెస్ ఎమ్మెల్సీ కోసం మనోడు గౌరవ మంత్రివర్యుని పిలిపిస్తే ఈ ఆయన డైరెక్టు సభలో ఒకటే మీరు మాట్లాడే. ఇక ఈ ఎమ్మెల్సీ స్థానం గెలవ గెలిచినా గెలవపోయినా ఈ ప్రభుత్వానికి పెద్ద ఒరిగేదేం లేదు, గెలిపితే గెలిపి లేకపోతే లేదు అని చెప్పి కరాఖండిగా చెప్పిండు, అయిపోయింది. ఇక నిన్న మన్ ఎమ్మెల్సీ అభ్యర్థి పుట్లూరి నారాయణ రెడ్డి ఏడ్చిండు పాపం. ఆయన ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకు ఏడుతాను సారు, ఏడవకుర్రియా, ఏం చేస్తాం, గెలుపు పోవటం అనేది సహజం, ఏం చేస్తాం. ప్రమాదం జరుగుతుందని తెలిసిన సర్కార్ నిజాలను దాచింది. ఎస్ఎల్బిసి ప్రమాదంపై కేటీఆర్ సీరియస్, కార్మికుల ప్రాణాలను నిర్లక్ష్యం చేసేందుకని ఫైర్. ఇక ఎస్ఎల్బిసి సెంటర్కు సంబంధించి ప్రమాదం జరిగినా కూడా దాచిపెట్టి వర్క్ చేయించారు అని చెప్పి మన సార్ చెప్తా ఉన్నాడు. ఎనిమిది మంది జాడ కోసం కేరళ నుంచి జాగిలాలు ఆర్మీ హెలికాప్టర్లో తెప్పించిన అధికారులు, అవసరమైతే రంగంలోకి రోబోలు. అబ్బా ఇగో చూడు, రోబోలు తెప్పించి కూడా వెతికి తీసే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు పన్నెండు రోజులు పదమూడు రోజులు అవుతుంది. సో అందులో ఉన్న క్యాండిడేట్లు ఆల్మోస్ట్ సరే ఆల్మోస్ట్ చనిపోయి ఉంటారు. పన్నెండు పదమూడు రోజుల నుంచి బురదలకు పడ్డ క్యాండిడేట్లు ఆడనే ఉంటారా? కమ్సే కమ్ ఎంత లేదన్నా బాడీలు కుళ్ళిపోయే పొజిషన్ కూడా ఉంటుంది. అది పడ్డది పెద్ద మట్టి స్వరా మట్టి యొక్క బురద నీళ్ళలో వాళ్ళు చిక్కుకునే ఉంటారు. ఒక ఐదు మీటర్ల దూరం నుంచి పడ్డది, ఏడ దొరుకుతుంది శవాలు? అప్పటి నుంచి మహానుభావుడు చెప్తూనే ఉండే. త్వరలో బీజేపీకి మరో గిఫ్ట్ ఇస్తాం. బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒప్పందాలు బయటకు వస్తున్నాయి. బీఆర్ఎస్ తమ అభ్యర్థిని ఎందుకు నిలబెట్టలేదు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్ల తీర్పును గౌరవిస్తున్నాం. మేం బీజేపీకి ఎన్నో గిఫ్టులు ఇచ్చాం, త్వరలో మళ్ళీ ఇస్తాం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంత్రిపై శ్రీధర్ బాబు స్పందన. ఏం గిఫ్ట్ ఇచ్చినా కానీ ప్రజల్లో అసంతృప్తి అనేది మొదలయ్యపోయింది సంవత్సరంలో. సరే, ఏ ప్రభుత్వం అయినా ఐదు ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలలో ప్రజలలో వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. కానీ ఈ ప్రభుత్వంకి సంవత్సరం నరలనే వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. అన్నిట్లా ఏ పథకంలో చూసుకున్నా, ఏది రైతు బంధు విషయంలో వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది, ఆ మహిళలకి తాను ఇరవై ఐదు వందల్లో వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది, ఇంకా రేషన్ కార్డు విషయంలో అయితే ఇంకా భారీ వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది, ఇక ఇందిరమ్మ ఇళ్ళలో అయితే మొత్తం దుమ్మెత్తి పోసే వ్యవస్థకు స్టార్ట్ అయిపోయింది, ఈ గ్రామ సభలు ఇవన్నీ ఇవన్నిటి మీద వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఇంకా రైతు ఆత్మీయ భరోసాతోనైతే ఇంకా బాగా బండరాయి మీద పెట్టినట్టయితే మాట్లాడుతూ ఉన్నారు ప్రజలల్లో. ఇందిరమ్మ ఇళ్ళది, రేషన్ కార్డు అది ఇంకా మామూలు వ్యతిరేకత కాదు. గ్రామ సభలు పెడితే కొట్టుకుని ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయికి వచ్చింది ఒక్క సంవత్సరం నరలనే. సరే, త్వరలో గిఫ్ట్ ఇస్తా అంటున్నారు. ఇక ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది? Next M P T C, Z P T C, sarpanch, ward member ఎన్నికలు అవుతున్నాయి కదా, దాంట్లో ఈ పార్టీ యొక్క ప్రభంజనం ఎలా ఉండబోతుంది, ప్రతిపక్షాలు ఎలా చేయబోతున్నాయి, సో రాజకీయ ఎత్తుగడ ఎలా ఉండబోతుంది, భవిష్యత్తులో ఇప్పుడు వచ్చే ఈ ఎన్నికలకు తేలిపోతుంది. అసలు ప్రభుత్వం మీద ప్రజలు అసంతృప్తిలో ఉన్నారా, ప్రభుత్వం మీద ప్రేమతో ఉన్నారా అనేది ఈ ఎన్నికల్లో తెలిసిపోతుంది. సరే, ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే గ్రాడ్యుయేట్కి సంబంధించింది కాబట్టి గ్రాడ్యుయేట్లే ఇస్తారు. సో వాళ్ళ ఇంట్రెస్ట్ ఎవరికి అన్నది వాళ్ళ ఇష్టం. కానీ ఇప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ ఇలా ఓటేస్తాడు ఈ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలల్లా. సో ఇంట్లో కూడా తెలిసిపోతుంది కదా, రానున్న రోజుల్లో గిఫ్ట్ ఇస్తారా లేదంటే గిఫ్ట్ పట్టుకొని పోతారా అనేది వెయిట్ అండ్ సీ. ఎమ్మెల్సీల గెలుపుతో బీజేపీలో జోష్, ఆయా జిల్లాలో నాయకుల సంబరాలు, వచ్చే ఎన్నికల్లో చెత్త చాటుతామని ధీమా. తెలంగాణలో బీజేపీ పుంజుకుంటున్నది. రానున్న ఐదేళ్లలో బీజేపీ అధికార పగ్గాలకు పట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ప్రజా నిపుణుల సూచనలు. ప్రజలలో కూడా ఎలా ఉంది అంటే బీజేపీకి సపోర్ట్ చేయాలి, బీజేపీ ఒకసారి అధికారం తీసుకురావాలి తెలంగాణలో అనే ఒక ఆశాభావం వ్యక్తం అవుతున్నది. ఏదేమైనా నెక్స్ట్ ఐదు సంవత్సరాలలో బీజేపీ కంపల్సరిగా అధికారం చేపట్టే ఆలోచనలో ఉన్నట్టు, అధికారం చేపడుతుంది అనే విశ్లేషణ ప్రజలలో ఉన్నట్టు సమాచారం. ఇది అసలు ముచ్చట. ఇక ఇక పదివేల తొమ్మిది వందల యాభై పోస్టులకు ఢిల్లీకి పోయి రావాలి, ఢిల్లీకి పోయి వచ్చి భూభారతి స్టార్ట్ చేయాలి, చేసిన తర్వాత వీటికి మోక్షం. అసలు ఇది పాయింట్.